హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడైనా క్లాస్లో కానీ వర్క్లో కానీ ఎక్కడైనా సరే డే డ్రీమింగ్ చేశారా? అంటే ఊహల్లోకి వెళ్ళిపోవటం, ఇలా ఉంటే బాగుంటుంది, అలా జరిగితే బాగుంటుంది అని ఎప్పుడైనా అనుకున్నారా? అనుకునే ఉంటారు. కానీ ఇదంతా కూడా పగటి కలలు అని అనుకుని వదిలేస్తాం. కానీ నిజానికి day dreaming with a purpose is called visualization. అంటే డే డ్రీమింగ్ చేయండి, కానీ ఒక పర్పస్తో చేయండి. అప్పుడు మీరు ఏదైతే ఊహించుకుంటున్నారో అది జరుగుతుంది. అండ్ అది ఎలా జరుగుతుంది? With the power of your mind. మీ మైండ్కి ఒక సీరియస్ గోల్ ఇవ్వండి, దానికి ఎలా వెళ్ళాలో ఒక దారి ఇవ్వండి. మ్యాజిక్ ఏదో అయిపోద్ది అని కాకుండా అనుకుంది జరుగుద్ది అనే థాట్ ఇవ్వండి. అప్పుడు మీ మైండ్ తన సైకలాజికల్ అండ్ న్యూరలాజికల్ ప్రిన్సిపల్స్ ఉపయోగించి మీ గోల్స్ని మీ బిహేవియర్తో కనెక్ట్ చేసి మీకు కావాల్సింది మీకు దక్కిస్తుంది. దానికి మీకు ఉపయోగపడేదే Visualization. సో ఈరోజు వీడియోలో మీ బ్రెయిన్లో ఉన్న పవర్ని ఉపయోగించి ఎలా మనం అనుకుంది దక్కించుకోవాలో తెలుసుకుందాం. అండ్ దానికి మనం రిఫర్ చేస్తున్న పుస్తకం మేనిఫెస్ట్ బై రాక్సీ నఫూసి. ముందుగా ఫస్ట్ క్లారిఫై your vision. మనం ఏదైనా మేనిఫెస్ట్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు దానికి ముందు మనం చేయాల్సిన మొదటి ఆలోచన మన విజన్ మీద క్లారిటీని తెచ్చుకోవడం. మీకు ఎగ్జాక్ట్గా ఏం కావాలి అనే క్లారిటీ మీకు ఉండాలి. హై లెవెల్ ప్రెసిషన్తో దాన్ని ఊహించుకోవాలి. ఎందుకంటే మన బ్రెయిన్లో ఉండే న్యూరలాజికల్ రెస్పాన్స్ చాలా పవర్ఫుల్. దాన్ని గనక మనం విజువలైజేషన్తో ఇది సాధించగలం అని నమ్మిస్తే సగం పని అయిపోతుంది. ఉదాహరణకి మీరు ఒక జాబ్లో ఉన్నారు, మీకు ఒక గోల్ ఉంది, కానీ ఎలాంటి Visualization చేయడం లేదనుకోండి, Motivation ఉన్నంతసేపు ఓకే, కానీ Motivation అయిపోయాక మనం అనుకుంది జరగనప్పుడు స్లోగా మనలో మన మీద అపనమ్మకం వచ్చేస్తుంది. మన వల్ల ఇది కాదు అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. దానితో చేసే జాబ్ ఇష్టం ఉన్నా లేకపోయినా చేస్తాం. అండ్ మన న్యూరలాజికల్ రెస్పాన్స్ దానికి సెటిల్ అయిపోతుంది. అందుకే Visualization ఉపయోగపడుతుంది. Visualization మన న్యూరలాజికల్ రెస్పాన్స్ని ఇన్స్పైర్ చేస్తుంది, మన బిహేవియర్ని మార్చేలా చేస్తుంది, మన ఆలోచనలు మన గోల్స్తో పాటు వెళ్ళేలా మారుస్తుంది. సో ఎలా మనం Visualization చేయాలి? ఉదాహరణకి మీకు ఒక పెద్ద విల్లాలో ఉందాం అని అనుకుంటున్నారనుకోండి, మీరు ఆ ఇంటి యొక్క మైన్యూటెస్ట్ డీటెయిల్స్, చిన్న చిన్న డీటెయిల్స్ని కూడా ఇమాజిన్ చేసుకోవాలి. ఆ ఇంటి ప్లాన్ ఎలా ఉంది, కిచెన్ ఎక్కడ ఉంది, బెడ్రూమ్ ఎక్కడ ఉంది, గోడలు ఏ కలర్లో పెయింట్ వేశారు, మీరు మీ ఫ్యామిలీతో సాటర్డేస్ ఆ ఇంటి గార్డెన్లో ఎలా గడుపుతున్నారు, ఇలాంటి ఇమేజెస్ అన్నీ కూడా విజువలైజ్ చేసుకోండి. ఇమాజిన్ చేసుకున్నాక మనం తర్వాత చేయాల్సింది ఎమోషనల్ ఎంగేజ్మెంట్. మనం ఏదో బాగుంది ఇల్లు అన్నట్టు హౌస్ టూర్ మైండ్లో వేసి వచ్చేయకూడదు.
మీరు చూస్తున్న ప్రతి ఇమేజ్తో ఎమోషనల్గా ఎంగేజ్ అవ్వాలి. విజువలైజేషన్లో చూస్తున్న ప్రతి షార్ట్ are ఇమేజ్ని మీరు ఫీల్ అవ్వాలి. ప్రతి దాంతో మీకు ఒక ఎమోషనల్ బాండ్ ఉన్నట్టు మీరు చూడాలి. మీరు ఎంతో ఇష్టంతో గీయించుకున్న పెయింటింగ్ని ఫీల్ అవ్వండి. మీరు ఎంతో కష్టపడి కొన్న టీవీ దాన్ని ఫీల్ అవ్వండి. ప్రతి దాని వెనుక ఒక ఎమోషనల్ కనెక్ట్ని మీ విజువలైజేషన్లో చూడండి. ఇలా ఇల్లనే కాదు, మీరు ఏమవుదాం అనుకుంటున్నారు ఆ డ్రీమ్ జాబ్ని విజువలైజ్ చేసుకోండి. ఆ జాబ్లో ఉన్నట్టు, మీతో పని చేసేవారితో మీరు కనెక్ట్ అవుతున్నట్టు, మీరు సక్సెస్ అవుతున్నట్టు, ఇలా బిట్ బై బిట్ డీటెయిల్డ్గా ఇమాజినేషన్తో పాటు ఎమోషనల్ ఎంగేజ్మెంట్ ఉండేలా చూసుకోండి. Manifestation is not just about achieving external goals but internal evolution. Visualization కేవలం పై పైన మార్పులు, కొత్త గోల్స్ని చూడటం మాత్రమే కాదు. విజువలైజేషన్లో ముఖ్యమైనది ఆ గోల్స్కి తగ్గట్టు లోపల నుంచి మీరు ఎవాల్వ్ అవ్వడం అండ్ మీరు ఆ గోల్స్కి తగ్గట్టు మారడం. సో మీరు ప్రతిరోజు ఒక్కసారైనా మెడిటేట్ చేస్తూ Visualization చేసుకుంటే మీ అలవాట్లు, మీ ఆలోచనలు మీ గోల్స్కి తగ్గట్టు మారడం మీరు అబ్జర్వ్ చేస్తారు. దీనికి మీరు చేయాల్సింది ఎవరూ లేని చోట, ప్రశాంతంగా ఉండే చోట, ఎలాంటి డిస్ట్రాక్షన్ లేని చోట కూర్చుని మీ ఫ్యూచర్ని ఎమోషనల్గా ఎంగేజ్ అవుతూ ఇమాజిన్ చేసుకోవాలి. అండ్ విజువలైజేషన్లో ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఉంది, అదే విజన్ బోర్డ్. మీ రూమ్లో, మీ బెడ్రూమ్లో, మీ పర్సనల్ స్పేస్లో ఒక బోర్డు పెట్టుకుని మీ డ్రీమ్ హౌస్ are జాబ్కి సంబంధించిన ఫొటోస్ ప్రింట్ తీసి దానికి స్టిక్ చేయండి. ఈ బోర్డ్ మీ పర్సనల్ స్పేస్, మీ డిజైర్స్, మీ కోరికలు, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఇందులో ఉండకూడదు, జెన్యూన్ కోరికలు, దానికి సంబంధించిన బోర్డుని పెట్టుకోండి. కొంచెం కూర్చుని డెడికేటెడ్గా ఈ పని చేయండి. ఇది కొంతమందికి అర్థం కాకపోవచ్చు, అది చూసి జోక్ అనుకోవచ్చు, పట్టించుకోకండి. మీ కోరికలో మీ సీరియస్నెస్ ముఖ్యం, వేరే వాళ్ళ సీరియస్నెస్తో మనకి సంబంధం లేదు. మీరే ఆలోచించండి, మీకు ఒక కథ బాగా నచ్చిందనుకోండి, కళ్ళు మూసుకుని ఆ కథాలోకంలోకి మీరు వెళ్ళిపోయినట్టు ఫీల్ అవుతారు. ఇక్కడ వేరే వాడికి ఏం నచ్చింది అది అన్నీ మీకు అనవసరం. పర్సనల్గా నాకు వంశీ గారు రాసిన కథలు గోదావరి ఒడ్డున ఉన్న గ్రామాల నేపథ్యంలో ఉంటాయి. ఆ కథలు చదివినప్పుడు వాళ్ళ జీవన విధానం, వాళ్ళు మాట్లాడే స్టైల్ అన్నీ కూడా మనల్ని ఒకసారైనా ఆ ఊరికి వెళ్ళాలి అనిపించేలా చేస్తాయి. ఇది మీకు చెప్పడానికి కారణం, రీసెంట్గా నేను కుకు ఎఫ్ఎంలో వంశీ గారు రచించిన నల్ల మిల్లోరిపాలెం కథలు ఆడియో బుక్గా విన్నాను. ఇందులోని కథలు నాకు పర్సనల్గా బాగా నచ్చాయి. ఎప్పుడో చిన్నప్పుడు ఎంజాయ్ చేసిన ఊరు వాతావరణాన్ని మళ్ళీ ఒకసారి ఎంజాయ్ చేయాలి అనే మేనిఫెస్టేషన్ని చేసుకునేలా చేశాయి. సో మీరు కూడా ఈ ఆడియో బుక్ ఒకసారి వినండి అండ్ మీకు ఇది బాగా నచ్చుతుంది, అందులో సందేహం లేదు. ఇలాంటి ఆడియో బుక్స్ కుకు ఎఫ్ఎంలో చాలా ఉన్నాయి. ఒకవేళ మీరు ఇంకా కుకు ఎఫ్ఎం ఇన్స్టాల్ చేసుకోకపోతే కుకు ఎఫ్ఎం ఇప్పుడు 7 days free trial offer చేస్తున్నారు. సో ఒకసారి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకుని 7 days ఫ్రీగా మీకు నచ్చిన ఆడియో బుక్ని వినండి. కుకు ఎఫ్ఎంతో మీ మనసుకు నచ్చింది వినండి. ఇలా మీరు Visualization జర్నీని మొదలు పెట్టండి. అండ్ మొదలు పెట్టాక మీ దారిలో 2 అడ్డంకులు వస్తాయి. ఒకటి భయం, 2 అనుమానం.
Fear and doubt మనందరికీ తెలుసు, మన సబ్కాన్షియస్ మైండ్ వల్ల వచ్చే ఆలోచనలు మన జీవితాన్ని డిసైడ్ చేస్తాయని. అయితే ఆ సబ్కాన్షియస్ మైండ్ని రెండు రకాల ఎమోషన్స్ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఒకటి హై వైబ్ ఎమోషన్స్, రెండోది లో వైబ్ ఎమోషన్స్. హై వైబ్ ఎమోషన్స్లో ఆనందం, ఇన్స్పిరేషన్, Motivation ఇలాంటివి ఉంటే, లో వైబ్ ఎమోషన్స్లో ఫియర్ అండ్ డౌట్ ఇలాంటివి ఉంటాయి. అండ్ ఈ ఫియర్ అండ్ డౌట్ మన సబ్కాన్షియస్ మైండ్ని గోల్ అచీవ్ చేయగలం అనే నమ్మకం నుంచి పక్కకు లాక్కొచ్చేస్తాయి. మీ మీద మీకే డౌట్ ఉంటే మనం గోల్ ఎలా సాధిస్తాం చెప్పండి? ఒక పని చేయాలంటే భయం ఎక్కువ ఉందనుకోండి, మనం గోల్ని సాధించలేం. సో ఈ లో వైబ్ ఎమోషన్స్ని మనం తగ్గించాలి. ఫియర్ అండ్ డౌట్ని సిస్టంలో నుంచి తీసేయాలి. హౌ? ఎలా? By identification and acknowledgement. ముందు మీలో భయం ఉంది, మీకు మీ మీద డౌట్ ఉంది అని ముందు మనం ఐడెంటిఫై చేయాలి. ఉదాహరణకి ఈ పని చేస్తే ఫెయిల్ అవుతావు అనే భయం అండ్ ఇది సక్సెస్ఫుల్గా చేయలేము అనే సెల్ఫ్ డౌట్ ఉందనుకోండి, ఓకే, ఇలా నాకు ఈ విషయంలో ఫియర్ అండ్ డౌట్ ఉందని ఐడెంటిఫై చేయండి. నెక్స్ట్ అక్నాలెడ్జ్ చేయండి. అవి నిజమా కాదా అనేది ఒకసారి చూడండి. ఫెయిల్ అయితే ఏమవుతుంది? ఏం చేయకుండా కూర్చుండడం కంటే కూడా ఫెయిల్ అయ్యే ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవడం బెటర్ కదా అని ఆలోచన చేయండి. నేను నిజంగానే ఈ పని చేయగలనా, ఈ గోల్ సాధించే అర్హత నాకు లేదా అని మిమ్మల్ని మీరే అడగండి. ఇలా చేయడం వల్ల మీ భయాల్ని, మీ సందేహాల్ని ధైర్యంగా ఎదుర్కొంటారు. అంతేకాదు, ఆ భయాలలో, ఆ సందేహాలలో ఎంత నిజం ఉందో కూడా మీరు అర్థం చేసుకుంటారు. అండ్ ఒక అతను రీసెంట్గా తన లైఫ్లో తాను చూసిన కష్టాలు, పాస్ట్లో తను చేసిన తప్పులు, దీనివల్ల ఇప్పుడు కూడా బాధ వస్తుంది, దానివల్ల నేను నా లైఫ్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా అని నాతో చెప్పుకున్నాడు. సో ఈ ఫియర్ అండ్ డౌట్ మనకి ఫ్యూచర్ మీదే కాదు, పాస్ట్లో జరిగిన విషయాల వల్ల కూడా ఉంటాయి. మరి వాటిని ఎలా ఎదుర్కోవాలి? By forgiveness and non judgement. చూడండి, పాస్ట్లో తప్పులు చేసాం, ఫెయిల్ అయ్యాం, ఏది ఏమైనా ఆ ఆలోచనలో ఉండి మనల్ని మనం ప్రజెంట్లో ఎదగనివ్వకుండా ఉంటే మాత్రం అది చాలా పెద్ద తప్పు అవుతుంది. సో మిమ్మల్ని ఎవరో క్షమించాలి అని అనుకునే ముందు మిమ్మల్ని మీరే క్షమించుకోండి. ఆ పనిలో ఫెయిల్ అయితే మిమ్మల్ని మీరే ఒక చేతగాని వాడు అని అనుకోకుండా ఎలాంటి జడ్జిమెంట్ లేకుండా ఆలోచించండి. పని చేస్తే ఫెయిల్ అవుతారు, లేకపోతే సక్సెస్ అవుతారు. ఫెయిల్ అయితే మనం ఏదో పాపం చేసామని, మనం అదని మనం ఇదని అనుకోకుండా, లేదు ఇంకా కష్టపడితే చాలు అని చెప్పుకోవడం మొదలుపెట్టండి. జడ్జ్ చేయకండి. మీరు ఎలాంటి వారు అలాంటి వారు అని మిమ్మల్ని మీరే అనుకుంటాం మానేయండి. ఇలా మీరు ఫియర్ అండ్ డౌట్ని identification and acknowledgement, forgiveness and non జడ్జ్మెంట్తో ఎదుర్కొంటే మీరు మీ Visualization ని ప్రశాంతంగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను 6 ప్యాక్ కావాలి అనుకున్నా, విజన్ బోర్డులో కూడా పెట్టుకున్నా, విజువలైజ్ చేసి పడుకున్నా. పొద్దున్నే 6 ప్యాక్ యాప్స్తో నిద్రలేస్తానా అని అడగవచ్చు కొంతమంది. అండ్ చాలామంది వీడియోస్లో ఇలా అనుకో అయిపోద్దని తమ్నేల్స్లో పెడుతున్నాం, మన ఛానల్లో కూడా పెట్టాం. కానీ అది అలా అవదమ్మా. రియాలిటీలో Manifestation are Visualization కి మీ నుంచి యాక్టివ్ పార్టిసిపేషన్ కావాలి. మన కోరికలు ఎంత పెద్దవైతే అంత కష్టాన్ని మన దగ్గర నుంచి ఆ కోరికలు ఎక్స్పెక్ట్ చేస్తాయి. So align your behaviour.
మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అది సాధించిన వాళ్ళు ఎలా ఉంటారు, ఏం చేస్తుంటారు, ఎలాంటి బాడీ లాంగ్వేజ్ వాళ్ళకు ఉంటుంది ఆలోచించండి. 6 ప్యాక్స్ విజువలైజ్ చేసుకున్నారు. అసలు 6 ప్యాక్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? డైలీ జిమ్, ఎక్సర్సైజెస్, డైట్, ఇవన్నీ మనం వాళ్ళ దగ్గర నుంచి కాపీ చేయాలి. అలాగే మీరు ధనవంతుడు అవ్వాలనుకుంటున్నారు, ఆల్రెడీ ధనవంతులు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఏంటి కాపీ చేయండి. మీరు ఎప్పుడైతే అలా చేస్తారో మీ సబ్కాన్షియస్ మీ డ్రీమ్స్ని కేవలం డ్రీమ్స్లా కాకుండా రియాలిటీలో చూడడం మొదలు పెడుతుంది. స్టార్టింగ్లో ఒక ధనవంతుడి బాడీ లాంగ్వేజ్ లేకపోతే ఒక 6 ప్యాక్ ఉన్నవాడి బాడీ లాంగ్వేజ్ వారు వాళ్ళ దినచర్య కొంచెం మీకు అన్కంఫర్టబుల్గానే ఉండవచ్చు. కానీ పాయింట్ అదే, మీరు ఆల్రెడీ కంఫర్టబుల్గా ఉన్నారు అండ్ మీకు అక్కడ గోల్స్ లాంటివి ఏమీ లేవు. సో ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి, ఈ యాక్షన్ చేయాలి. ఈ టైంలో మీ మైండ్ ఎన్నో ఎక్స్క్యూజెస్ చెప్తూ ఉంటుంది, పట్టించుకోకండి. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా మీరు ఎందుకు ఇలా ఉన్నారు, మీరు ఎందుకు ఇంత కష్టపడుతున్నారు అనే సంజాయిషి అందరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు. వేరే వాళ్ళకి నచ్చాలి అని అనుకుంటూ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. మీరు ఎలా మారితే బాగుంటుంది అనుకుంటున్నారో అలా మారండి. అప్పుడు విజువలైజేషన్లోని మ్యాజిక్ మీకు కనబడుతుంది. స్లోగా మీ సక్సెస్ మొదలవుతుంది. అండ్ చివరిగా ఇవన్నీ చేశాక చేయాల్సిన ఇంకొక చివరి పని ట్రస్ట్ the universe. ఇదే ఫైనల్ స్టెప్. కానీ ఇందులో కూడా ఒక ఛాలెంజ్ ఉంది. మీరు చేయబోయే ఈ జర్నీలో మీకు ఉండాల్సింది నమ్మకం. రీచ్ అయిపోవాలి, 2 రోజుల్లో అయిపోవాలి అని కంగారొద్దు. జరుగుద్ది, జరిగి తీరుతుందనే నమ్మకం కావాలి. మీరు అనుకున్న దాంట్లో చేసే ప్రయాణం సాఫీగా జరుగుతుంది అనే నమ్మకం ఉండాలి. కానీ మీకు గనక ఇంపేషెన్స్ ఉంటే అది ఈ యూనివర్స్ని మీకోసం పని చేయనివ్వదు, జరిగే పనిని కూడా అడ్డుకుంటుంది. అనుకున్నట్టు వారంలో అవ్వలేదు, నెలలో అవ్వలేదు, ఈ పని చేయడం వేస్ట్ అని మీకు అనిపిస్తుంది. అప్పుడు మీరు ఆ పని చేయడం మానేస్తారు. సో ట్రస్ట్ యూనివర్స్, మీరు చేసుకుంటూ వెళ్ళండి. జరగాల్సిన పనులు, రావాల్సిన సక్సెస్ అంతా ఒక టైమింగ్లో వస్తుంది. నమ్మకంతో ఉండండి. ఈరోజు పని చేస్తే అనుకున్న పని చేశాను అనే ఆనందంలో ఉండండి. ఇంకా సక్సెస్ అవ్వలేదనే ఆలోచనలో కాదు. Visualization మీకు కావాల్సింది మీకు దక్కేలా చేస్తుంది. సో కంగారొద్దు, నమ్మకంతో ఉండండి. అండ్ మీరు ఈ స్టెప్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. First, clarify your vision. Me vision ఏంటనేది డీటెయిల్డ్గా అనుకోండి. ఆ డీటెయిల్స్తో ఎమోషనల్ ఎంగేజ్మెంట్ ఉండేలా చూసుకోండి. ఫియర్ అండ్ డౌట్, సక్సెస్ అవుతామా లేదా అనే భయం అండ్ సందేహం ఉంటే ముందు వాటిని ఐడెంటిఫై చేయండి, అక్నాలెడ్జ్ చేయండి. పాస్ట్కి సంబంధించిన ఫియర్ అండ్ డౌట్ ఉంటే మిమ్మల్ని మీరు ఫర్గివ్ చేయండి అండ్ మిమ్మల్ని మీరు జడ్జ్ చేసుకోవడం మానేయండి. Align your behaviour. మీరు అవుదాం అనుకుంటున్న మనిషిగా మీరు మారారు అని నమ్మండి. అలాగే బిహేవ్ చేయడం మొదలుపెట్టండి. దానికి సంబంధించిన పనులు చేయండి, జీవితం మారుతుంది. Trust the universe. ఇంకా చివరిగా ప్రాసెస్ని ట్రస్ట్ చేయండి. ఈ యూనివర్స్ మీకు కావాల్సింది ఇస్తుంది అనే బలమైన నమ్మకంతో ముందుకు వెళ్ళిపోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అండ్ మేనిఫెస్ట్ అనే ఈ పుస్తకాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చదవండి. Thank you so much for watching our videos. Jai Hind.